హలో ఎవ్రీవన్, నేను మీ శివకుమార్. ఈరోజు మనం భైరవకోనలో ఉన్న కాలభైరవుని దర్శించుకుందాం రండి. ఈ భైరవకోన రోడ్డు మీద నుంచి లోపలికి ఒక 2 కిలోమీటర్స్ ట్రెక్ చేయాలి. ఈ 2 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చెట్ల మధ్యలో నుంచి, కొండల మధ్యలో నుంచి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కాలభైరవుడితో పాటు స్వయంభూ అయిన లక్ష్మీ గణపతి దర్శనం, అలాగే మహాకాళీ దర్శనం, మహాశివలింగాన్ని కూడా దర్శించుకోవచ్చు. భైరవ స్వామి పాదాలని అభిషేకం చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని పోతాయని ఇక్కడున్న వారి నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి